ఢిల్లీలో టీఆర్ఎస్ చక్రం తిప్పబోతోందన్నారు KTR. ఇప్పుడున్న పరిస్థితుల్లో congress బీజేపీలకు పూర్తి మెజారిటీ వచ్చేలా కనిపించడం లేదన్నారు. ఆలేరు నియోజకవర్గం నుంచి పలు పార్టీల నేతలను కండువా కప్పి టీఆర్ఎస్లోకి ఆహ్వానించారు KTR.
అన్ని వాస్తవాలు ముందే దేశం ముందు ఆవిష్కరించబడ్డాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమాటల కుమార్ రెడ్డి గారు అని తేలిపోయింది. భట్టి విక్రమార్క గారు వట్టి మాటల విక్రమార్క అని ఆయన కథ కూడా తెలిసిపోయింది. ఇప్పుడు congress లో పాపం కకావికలం అయిపోయింది congress పార్టీ. ఏం చేయాలో అర్థం కావడం లేదు. పెద్ద పెద్ద నాయకులు అనుకునే వాళ్ళందరూ కూడా అడ్డం పడిపోయి మీ జిల్లాలో జానారెడ్డి గారితో సహా చాలా మంది పెద్దలు మరి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ప్రజల చేత తిరస్కరించబడి పరాజయం పాలైపోయి ఈరోజు బయటికి వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇంకొక అడుగు ముందుకేసి చెప్పాలంటే ఇప్పుడే నాకంటే ముందు మాట్లాడిన మిత్రులు చెప్పినట్టు ఎండాకాలంలో కూడా ఈరోజు congress నాయకులకు పాపం చలి జ్వరం పట్టుకున్నది. ఎన్నికలు వస్తున్నాయంటే చాలు, ప్రజల దగ్గరికి పోవాలంటే చాలు భయపడిపోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు. కానీ ఒకటే చెప్తా ఉన్నారు, పదే పదే చెప్తా ఉన్నారు, మొన్ననే మీరు కేసీఆర్ గారిని గెలిపించినారు, ఇక ఈ ఎన్నికలకు, ఇవి ఢిల్లీ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికల్లో కేసీఆర్ గారితో మనకు పని లేదు, ఇది రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ వీళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్న ఎన్నికలు అని చెప్పి ఈరోజు కొన్ని పిచ్చి ప్రేలాపనలు వెళ్తా ఉన్నారు congress నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు. మరి ఈరోజు 3000 మంది సోదరులు ఎవరైతే తెలుగుదేశం, congress, బీజేపీ పార్టీల నుంచి టీఆర్ఎస్లో చేరుతా ఉన్నారో, దయచేసి మీరు ఇక్కడికి వచ్చిన వారు వినడమే కాకుండా అర్థం చేసుకొని కింద గ్రామాల్లో, ఆలేరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఎందుకు మనకు పాత్ర ఉన్నది, ఎందుకు 16 మంది సైనికులను, 16 మంది గులాబీ సైనికులను, 16 మంది కేసీఆర్ కి ప్రతిరూపాలను ఢిల్లీకి ఎందుకు పంపాలో గట్టిగా చెప్పవలసిన అవసరం ఉందనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఒక్కసారి దయచేసి పరిస్థితిని గమనించండి, ఏం జరుగుతున్నదో దేశంలో అర్థం చేసుకోండి, విశ్లేషణ కూడా చేయండి. నల్లగొండ జిల్లాలో, పూర్వ నల్లగొండ జిల్లాలో రాజకీయ చైతన్యం ఎక్కువ. ముఖ్యంగా మీ ప్రాంతంలో భువనగిరి, ఆలేరులో చాలా చైతన్యవంతమైన ప్రాంతం, ఎన్నో ఉద్యమాలకు మరి పురిటిగడ్డ లాంటి ప్రాంతం మీ ప్రాంతం. అట్లాంటి మీ ప్రాంతంలో రాజకీయ చైతన్యం మామూలు చైతన్యం లేదు. అందుకే చెప్తా ఉన్నా, ఒక్కసారి దేశం మొత్తం ఏం జరుగుతుందో చూడండి. ఈ దేశంలో ఎట్లా ఉంది పరిస్థితి అంటే, బడితే ఉన్నవాడిదే బర్రె, ఎవరి చేతిలో బడితుంటే ఆయననే బర్రెని మలుపుకొని పోతా ఉన్నాడు. దేశం అట్లా నడుస్తున్నది ఈరోజు. మీరు గమనించండి, కేంద్ర మంత్రిగా, రైల్వే మంత్రిగా మమతా బెనర్జీ గారుంటే మొత్తం రైళ్లన్నీ పశ్చిమ బెంగాల్కి పోతాయి. కేంద్ర రైల్వే మంత్రిగా లాలూ ప్రసాద్ యాదవ్ గారుంటే రైళ్లన్నీ బీహార్కి పోతాయి. ఆయన అత్తగారింటి దాకా కూడా రైలు పోయింది, అత్తగారు ఊరు దాకా రైలు మార్గం వేసుకున్నాడు ఆయన. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉంటే ఆయన సొంత రాష్ట్రం గుజరాత్ కాబట్టి రైలు, బుల్లెట్ రైలు దేశం మొత్తంలోనే మొట్టమొదటిసారిగా బుల్లెట్ రైలు పెడితే ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది బుల్లెట్ రైలు?
ఢిల్లీ నుంచి ముంబైకి గుజరాత్ మొత్తాన్ని ఒరుసుకుంటూ, గుజరాత్ రాష్ట్రం మొత్తం నుంచి ప్రధానమంత్రి గారి రాష్ట్రం మొత్తాన్ని ముద్దాడుకుంటూ బుల్లెట్ రైలు పోతుంది. ఇది ఒకటే కాదు, మన దగ్గర అద్భుతమైన పథకాలు. ఇప్పుడే జగదీశ్వర్ రెడ్డి గారు చెప్పినట్టు కేసీఆర్ గారి ఆలోచన ఈ దేశం మొత్తానికి ఈరోజు ఆచరణ అయిందన్నట్టుగా రైతు బంధు లాంటి కార్యక్రమం, రైతు బీమా లాంటి కార్యక్రమం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లాంటి కార్యక్రమం, ఆసరా పెన్షన్లు, టిఎస్ ఐపాస్ లాంటి పథకాలు, మిషన్ భగీరథ లాంటి కార్యక్రమం, మిషన్ కాకతీయ లాంటి కార్యక్రమం, అపురూపమైన కార్యక్రమాలు ఎన్నో మనం చేసుకుంటా ఉన్నాం. గడిచిన 5 సంవత్సరాల్లో ఒకసారి కాదు వందల సార్లు కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు స్వయంగా ఇక్కడికి వచ్చి, హైదరాబాద్కు వచ్చి, జిల్లాలకు వచ్చి మన పథకాలను చూసి కితాబులు ఇచ్చినారు. అద్భుతమైన పథకం, ఇంటింటికి నీళ్ళిచ్చే పథకం అయితే చాలా గొప్ప పథకం ఇది మిషన్ భగీరథ అన్నారు. ఊళ్ళలో చెరువులను బాగు చేసుకునే కార్యక్రమం మిషన్ కాకతీయ చాలా గొప్ప కార్యక్రమం అని చెప్పి ప్రశంసలు ఇచ్చిపోయినారు. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా వ్యవహారం చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలని చెప్పి దిశానిర్దేశం చేసే నీతి ఆయోగ్ అనే సంస్థ, కేంద్ర ప్రభుత్వమే నియమించిన సంస్థ, ఆ సంస్థ కూడా సిఫారసు చేసింది. 5,000 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన మంచి కార్యక్రమం మిషన్ కాకతీయకు చెరువులు బాగు చేసుకునే కార్యక్రమానికి 5,000 కోట్ల రూపాయలు ఇవ్వండి. అదే రకంగా ఇంటింటికి నల్లా నీళ్ళిచ్చే మిషన్ భగీరథకు 19,000 కోట్లు ఇవ్వండి. ఈ రెండు కలిపితే, కాకతీయ భగీరథ కలిపితే 24,000 కోట్ల రూపాయలు ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నీతి ఆయోగ్ సిఫారసు చేసింది. నీతి ఆయోగ్ సిఫారసు చేస్తే 24,000 కోట్లు ఇమ్మని చెప్పి సిఫారసు చేస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం 24,000 కోట్లు కాదు కదా, 24 పైసలు కూడా ఇయ్యలే. అదే పక్కనే ఉన్న మహారాష్ట్రకు అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది. వాళ్ళు అడగకపోయినా అక్కడ మెట్రో రైలు నిర్మాణం చేస్తుంటే 17,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అప్పనంగా ఇచ్చిపోయింది. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆలోచించండి. రేపటి రోజున ఢిల్లీలో మొన్న వచ్చినట్టు 2014లో ఏకపక్షమైన ప్రభుత్వం వచ్చే పరిస్థితి లేదు. ఆనాడు 2014లో నరేంద్ర మోడీ గారు ఏదో చేస్తారు, దేశాన్ని ఉద్ధరిస్తారు అనే ఒక అభిప్రాయంతో దేశం మొత్తం ఆయన ఓట్లేసింది. 283 సీట్లు ఇచ్చి ఏకపక్షమైన మెజారిటీ వచ్చింది నరేంద్ర మోడీ గారికి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మోడీ గారి గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతున్నది, జనాల్లో ప్రతిష్ట తగ్గుతా ఉన్నది, పలసబారుతున్నది ఆయన ప్రతిష్ట, మసకబారుతున్నది ఆయన ప్రతిష్ట. కాబట్టి ఈసారి బీజేపీకి ఎన్డీఏకు 150-160 సీట్లకు మించి వచ్చే పరిస్థితి లేదు. పోనీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోని congress ఏమన్నా బాగా పెరిగిపోయిందా అంటే వాళ్ళ పరిస్థితి కూడా ఏం గొప్పగా లేదు. 2014లో వాళ్లకు 44-45 సీట్లు వచ్చినాయి మొత్తం భారతదేశంలో congress పార్టీకి. కానీ ఈరోజు మొత్తం చూసినట్టయితే ఆ 44-45 స్థానాల నుంచి 100 దాకా వచ్చే పరిస్థితి ఉన్నది తప్ప వాళ్ళు కూడా సొంతంగా ఏమీ చేసే పరిస్థితి లేదు. అంటే బీజేపీ ఎన్డీఏకేమో 150 160 సీట్లు, congress యూపీఏకేమో 100 110 సీట్లు, ఇంతకంటే మించి వచ్చే పరిస్థితి లేదు. వీళ్ళిద్దరు కలిసిన దబ్బన పాము ముంగిస ఒకటైనట్టు congress వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒకటై, చంద్రబాబు రాహుల్ గాంధీ కలిసి తిరిగినట్టు వాళ్ళిద్దరు ఏమైనా చేసి కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నా ఆ పరిస్థితి ఇద్దరు కలిసినా వచ్చేటట్టు లేదు. అందుకే ఈ కీలకమైన సందర్భం, తెలంగాణ ప్రజలు తెలివైన వాళ్ళు, కీలెరిగి వాత పెట్టాలి, సమయాన్ని చూసి దెబ్బ కొట్టాలి. అక్కడ ఒక్కొక్క ఎంపీ రేపు కీలకం కాబోతా ఉన్నాడు. మనము రేపు నిజంగానే మొన్ననే మనం అనుకున్నాం, సారు కారు 16 ఢిల్లీలో సర్కారు. ఆ పద్ధతిలో రేపటి రోజున 16ంటికి 16, సారు కారు 16 ఢిల్లీలో సర్కారు, ఇదే నినాదంతో రేపు పోదాం. అదే 16 మందిని మనం, ఒకటేమో మన మిత్రుడు అసదుద్దీన్ ఓవైసీ గారు, ఇంకా మనతో కలిసి వచ్చేటోళ్ళు చాలా మంది ఉన్నారు ఢిల్లీలో, చాలా మంది ఉన్నారు. ఈ దేశంలో congress బీజేపీ అంటే పొడగిట్టని వాళ్ళు. ఈ రెండు పార్టీలు ఈ దేశంలో ఉండే అన్ని సమస్యలకు వీళ్ళే మూలమని చెప్పి గట్టిగా విశ్వాసం ఉన్నవాళ్ళు. ఇతర పార్టీలు కూడా మొత్తం మనలాంటి వాళ్ళు దేశమంతటా చూస్తే మొత్తం కలిపి ఒక 70-80 నుంచి 100 సీట్ల దాకా గెలుచుకునే పరిస్థితి ఉంది. నిజంగానే మనందరం ఒక కూటమైనామనుకో, గెలిచిన తర్వాత 70-80 నుంచి 100 మంది మనం ఒక దగ్గర కూర్చుంటే మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. అప్పుడు మనం ఢిల్లీ చుట్టూ తిరుగుడు కాదు, ఢిల్లీ వాళ్ళే హైదరాబాద్ చుట్టూ తిరిగిపోయి దండం పెట్టుకుంటా సలాం కొట్టుకుంటా నీతి ఆయోగ్ చెప్పిన 24,000 కోట్లు ఇవ్వాలి, బుల్లెట్ రైళ్లు రావాలి, రేపటి రోజున మీ రాయగిరి దాకా మీ యాదాద్రి దాకా ఎంఎంటీఎస్ రైలు ఉరుక్కుంటా రావాలి అనే మాటను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జాతీయ హోదా మీ పక్కనే ఉండే గజ్వేల్ నియోజకవర్గానికి ఆనాడు ప్రధానమంత్రి గారు వస్తే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అడిగారు, అయ్యా మీరు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు కట్టుకుంటే అక్కడ మీరు జాతీయ హోదా ఇచ్చినారు. జాతీయ హోదా ఇస్తే ఏమవుతుందంటే రూపాయి పైసలు ఖర్చు అవుతుంటే మనకు 90 పైసలు ఢిల్లీకి వెళ్ళి వస్తాయి, కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వస్తాయి. కేసీఆర్ గారు ఏమన్నారంటే మీరు ఆంధ్రాకి ఏమన్నా ఇయ్యండి మాకు పర్వాలేదు, వాళ్ళు కూడా మా వాళ్ళే, మా అన్నలు మా తమ్ముళ్ళే, వాళ్ళు బాగుపడితే మాకు దుఃఖం లేదు, కానీ మీరు తెలంగాణను కూడా కంట చూడాలి, తెలంగాణ కోసం కూడా మా దగ్గర కాళేశ్వరం కడుతున్నాం, మా దగ్గర పాలమూరు ఎత్తిపోతలు కడుతున్నాం, ఈ రెండిట్లా ఏ ఒక్క ప్రాజెక్టు కన్నా జాతీయ హోదా ఇయ్యండి అంటే వాటికి కూడా మేము వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం మోడీ గారు అంటే ముసిముసి నవ్వులు నవ్విండు, బొకేలు తీస్తే బొకేలు తీసుకున్నాడు, అవతల పడ్డాడు తప్ప ఇప్పటిదాకా మళ్ళా కుయ్యలేదు కయ్యలేదు. అందుకే ఆలోచించాలి, రేపు మన చేతులనే వాళ్ళ జుట్టు ఉంటే, ఢిల్లీ జుట్టు ఉంటే కేంద్రంలో ఎవరు ఎర్రకోట మీద జెండా ఎగిరేసే పరిస్థితి ఉంటుందో తెలంగాణ ప్రజలే నిర్ణయిస్తే తన్నుకుంటూ రాదా మన ప్రాజెక్టులకు జాతీయ హోదా? మీ ఆలేరులో గంధమల్ల పూర్తి కాదా? బునాది కాని కాలువ పూర్తి కాదా? నవాబ్పేట రిజర్వాయర్ నుంచి మొత్తం కలిపి ఆలేరు నియోజకవర్గంలో ఒక దుర్భిక్ష ప్రాంతం మీ ప్రాంతం, నీళ్లు లేని ప్రాంతం. అట్లాంటిది గోదావరి జలాలతో 1,00,000 ఎకరాలకు నీళ్ళిచ్చే పరిస్థితి రేపటి రోజున ఉండదా? మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఎందుకు ఎంపీలు కీలకం అంటే ఢిల్లీ నుంచి 5 ఏళ్ల కాలంలో ఇంకో 1,00,000 కోట్లు అదనంగా తెచ్చుకోవాలంటే మనోడు ఉండాలి. పెద్దలు చెప్తారు, అందుకే ఎట్టికైనా మట్టికైనా మనోడు ఉండాలి. ఒకవేళ దబ్బన పొరపాటున congress వాడు గెలిచిండు అనుకో, ఏం చెప్తారు congress వాళ్ళు? congress ఎంపీలతో ఏమవుతుంది? ఊది కాలది, పీరు లేవదు వాళ్ళతో, ఏమి కూడా కాదు. ఢిల్లీలో సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. ఢిల్లీ దర్బార్లో గులాములు వాళ్ళు. వాళ్ళు రాహుల్ గాంధీ ఉరుకుమంటే ఉరకాలి, ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో. వాళ్ళతో ఏమవుతుంది? ఏమి కాదు. ఢిల్లీ వాళ్ళని చూడలేదు ఇదివరకు congress వాళ్ళను. అయినా వాళ్ళ పరిస్థితి ఏంది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఢిల్లీ congress పార్టీలో టికెట్ కావాలంటే ఢిల్లీ, బీఫామ్ కావాలంటే ఢిల్లీ, బాత్రూమ్ కావాలంటే ఢిల్లీ. అది వాళ్ళ పరిస్థితి. వాళ్ళకి టికెట్లు కూడా హైదరాబాద్ ఇచ్చుకునే ముఖం లేదు. వాళ్ళు రేపు ఏం చేయగలుగుతారు మనకు, మీరు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా.